బిడ్డా, నేను నీ ఇంటికి రావాలంటే నీ గడప శుభ్రంగా ఉండాలి. గోడలపై ఎలాంటి కల్మషం ఉండకూడదు. మనసులో ఎలాంటి కసి ఉండకూడదు. నువ్వు గడప ముందు ఒక దీపం వెలిగిస్తే ఆ దీపం కాంతిలోనే నేను అడుగు పెడతాను. కాని గుర్తుపెట్టుకో, నాకు పూలు, పట్టుచీరలు, బంగారాలు అవసరం లేవు.
నేను నీ ఇంటికి రావాలి అంటే.
నీ మనసులోని నిజమైన భక్తి చాలు.
నేను నీ ఇంటికి రావాలి అంటే.
నీ ఇల్లు చిన్నదైనా నాకు పెద్దదే బిడ్డా, కాని నీ హృదయం పెద్దగా ఉండాలి. ప్రతి ఒక్కరినీ గౌరవించు. ఎవరికి ఆకలి వేసినా ఒక ముద్ద అన్నం పెట్టు. అప్పుడు నీ గడపే నా ఆలయం అవుతుంది. అబద్ధం, అసూయ, ద్రోహం ఉన్న ఇంట్లో నేను అడుగుపెట్టను. కాని నిజాయితీ, శాంతి, ప్రేమ ఉన్న ఇంటికి మాత్రం నేను తప్పక వస్తాను. బిడ్డా, నువ్విలా నన్ను ఆహ్వానిస్తే నీ గడప దాటి నీ ఇంట్లో కూర్చుంటాను. నీ జీవితంలో సంతోషం, శాంతి, ఐశ్వర్యం నింపుతాను. గుర్తుంచుకో, భక్తి, శ్రద్ధ, నిజాయితీ ఉన్న చోటనే దుర్గమ్మ వస్తుంది.